మంచి బ్రాండ్స్ రావాలి. విజయవాడే కాకుండా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఇటువంటి రినౌండ్ బ్రాండ్స్, రినౌండ్ హోటల్స్, ఈ చైన్స్ ఇవన్నీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో వచ్చి ఆంధ్ర రాష్ట్రం కూడా గ్లోబల్ ప్లాట్ఫామ్ మీద వరల్డ్ టూరిజం మ్యాప్లో ఆంధ్రాకు కూడా ఒక ప్రత్యేకమైన స్థానం రావాలి అని ఒక మంచి టూరిజం పాలసీని తీసుకుని రావడం జరిగింది. ఆ మంచి టూరిజం పాలసీని తీసుకుని రావడమే కాకుండా మంచి హోటల్ చైన్స్ ను ఎంకరేజ్ చేస్తూ కూడా వచ్చాం. దాదాపుగా పదకొండు పెద్ద పెద్ద బ్రాండ్లకు సంబంధించి ఓబరాయ్తో మొదలుకొని ఈ రోజు చేస్తా ఉన్న హయత్ దాకా కూడా పెద్ద పెద్ద బ్రాండ్స్, పెద్ద పెద్ద చైన్స్ కు సంబంధించి ఆంధ్రప్రదేశ్ను వరల్డ్ టూరిజం మ్యాప్లో పెట్టేందుకు అన్ని రకాలుగా వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి ప్రోత్సహించడం కూడా జరుగుతూ ఉంది. ఈ చేసే ఈ కార్యక్రమం ఇంకా నలుగురికి స్ఫూర్తినివ్వాలని, ఇంకా నలుగురు ఎంటర్ప్రైజ్ ఇంకా ముందుకు రావాలని, వాళ్ళందరికీ కూడా ఇటువంటి ప్రోత్సాహకాలే ఇంకా ఎక్కువగా ఇచ్చి కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని వరల్డ్ టూరిజం మ్యాప్లో ఇంకా పెట్టడానికి అన్ని రకాలుగా చేయాల్సినటివన్నీ కూడా ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా కూడా ఉంది అని సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తూ, మరొకసారి విజయవాడ నగరంలో ఒక మంచి ఇంటర్నేషనల్ బ్రాండ్, అక్కడ మురళన్న కనపడతా ఉన్నాడు, ఎట్లా మురళన్న కూడా ఎట్లా అక్కడే కనపడతా ఉన్నాడు కాబట్టి ఆయన కూడా మంచి హోటలే, అది కూడా మంచి. ఇంకా ఇటువంటివన్నీ ఇంకా మంచి హోటల్స్ ఇంకా రావాలి. ఇంకా విజయవాడే కాకుండా.